దించినామనుకో నీ ఒక్క కాక మీద బట్ట పడిపో తొందరగా అట్లా కానుబే అమ్మా చూడు బాబు అమ్మా కొండమ్మదేవి చాలా నొప్పులతో నాది కొండ కొండమ్మదేవి కాను చేయలే అంటే కానుపు చేయాలంటే నీ జతకు మంచి కూలోడు కూలోనే ఉండాలి లెక్క పిల్చుకోని వస్తాను కూలోనే ఏ దించకూడదు నువ్వా బాబు చంపు కర్రా అదే అప్పుడు చెప్తే చూడో నూట యాభై రెండు నిమిషాలు గుడ్డ పట్టుకుంటే వానరు వస్తుంది మాట్లాడు చాలా పెప్పించుకో పెద్ద పెద్దపాండ్ర వస్తుంది మాట్లాడు ఏమేమి పెట్టుకుంటే చేత కదా నీకు నీకేం పట్టిండి ఇది పట్టుకో ఏడా ఎక్కులేకుంట దప్పుకొని మగా పరక్తనే దెబ్బ కుంతే దెబ్బకు మీరు మాది అట్లా గబ్బూరు కాదు నీకు మదనపల్లి దగ్గర మదనపల్లి దగ్గర నిల్లే పట్టు గుర్తు కాదు

అందుకే నీ నా కొడుకు ముక్కలు ఇంత లాభ అయిపోయింది బాగున్నాయి పేర్లు పెట్టిండ్లా తునకలు అరిందలో పొనకలు ఆరిండ్లా అందుకనే పేర్లు పెట్టుకోండి ఏం బాగుంటుందని అమ్మ పిలుచుకొని పోయి మూడు దావంలో కూర్చొని పెట్టి మూడు పరకలు ఎత్తుకొచ్చి నీ మగా కొట్టేదానికి ముద్దు పేర్లు పెట్టింది ముద్దు పేర్లు పెట్టింది నా పేరు నా పేరు ఆడుచేసి పేరు చిత్తూరు బస్తాను దగ్గర కదా అందుకోలు తో నాది ఏమే తనక చెప్తాడా ట్రైన్ పూర్తి చేసి కట్టుకోని కట్టుకొని చా అట్లా గొంతుకేసా ఇంకా తీసుకుంటాం టైం పొరతా కొడుతుంది అమ్మా కథం

నాదే తప్పో ఆయనదే తప్పు బుడి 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 అనే వేసినాడు ఆయన తప్పు ఇవి ఏ చేతిలో ఇది లేకపోతే ఎంచుకొని ఇరవై ఏట్లు కొట్టా నలభై ఏట్లు కొట్టాక కొట్టాకూరు చేతులు లేకపోతే ఎనభై ఏట్లు కొట్టా ఆ పిల్లలకి ఎందుకంటే అట్లా ముక్కులుండేది ఈయన ముక్కుల్లో దాటేసింది మగవాళ్ళు చాలా మంది ఉన్నారు అరస చెప్పు చెప్పు చాలా మంది మగవాళ్ళతో అక్కడ అక్కడ ఆడవల్ ఇక్కడ అగ్గ చెప్తా అండి అదంటే ఎందుకు చెప్పు పిల్ల ఎలకి పిల్ల ఎలకి మాకు రావు అట్లా పొగురు మాటలు మేము నేర్చిన నీ ఎంత పిల్లాలి మాటలు నువ్వే చెప్పుకోదు ఏందో నేన కొడు కొడుకు రాదమ్మా మగవాళ్ళు అందరు అట్లా మగవాళ్ళంత ఇట్లా మల్లుకోండి ఆడవాళ్ళు అట్లా మల్లుకోండి చెప్పినా నా కొడుక కోముటో చెట్లు నీళ్ళు తాగట్లానే పెట్టారా పెట్టారా అంటే ఏంటో ఒకటి పెట్టి చేతిలో పెట్టిారీ చూడు బిడ్డ కూడా ముద్దుగా పుట్టినా சக்கிர ஓம் சக்கரன்ட்டு பட்னா ஓதேயோ ஒரு வேலைமா ஒரு வேலை வர ஒரு பெரிய மட்டும் தான் என்ன பெரியமா పోరు పిల్లమంటే చెప్పేస్తాండే అదే పనిగా ఎత్తు చేతులు ఇంకా మళ్ళీ ఇమ్మ మా హో కొండమ్మని పిల్లలు వస్తాను చూడండి మా పట్నం ప్రతి వతాహ నిజంగా పెట్టిన గంటోళ్ళు కూడా ఇంతలో కట్టి కట్టరేమో పాపమ్మ అయ్యో ఏడు కాదు మా దాడుని చూడు మగమయ్య చెవులు కట్టుకోమంటే చెంపలు తలకాయ ఎంత జుట్టుకొని వచ్చేసింది అరే నాయన వారం వారం శనివారం నాడు శనివారం రావన మాతమ్మ నాడు ఆ తొమ్మిది గంటలకు పైన అవును పది గంటలకు లోపల కాడపాలకి జన్మించింది అవును మా పుట్టింది పుట్టిందిరా నాయన అవునమ్మా హహ ఓ బిడ్డ పై చిక్కుడి బిడ్డ అమ్మ వరాల బిడ్డ అబ్బ అమ్మ దొంగ అమ్మ దొంగ నాయన దొంగ నాయన దొంగ ఇంకా రెమ్మడ నా బట్టలారా బిడ్డకు పాలు ఇస్తాండని ఈ మైక్ చెట్టు నా బట్ట నువ్వు ఇక్కడే చూసుకొని ఉండరు మలుకో అక్కడ మలుకో అక్కడ బిడ్డకు పాలు ఇస్తానులా బిడ్డకు పాలు ఇచ్చేటప్పుడు చూసింది మా గోళ్ళు అద్దాలు ఉండే పక్క అయిప్ప ఇంకా తొంగి చూడప్ప బా ఏమమ్మాయి మా గోళ్ళు అమ్మ పెట్టినే తెంగనా ఏం పద్దెనిమిది లీటర్లు వస్తాయ్ బాబం చంపుతావ్ తలరాతను మాట్లాడ తల్లి ఎంటి బాగుంది మా జాలికి ఏం ముట్టింది నీ బిడ్డ అయ్యో నీ మంటంగ హ అమ్మ తంగ బాబు ఇప్పుడే బా ఆచార ప్రకారముగా బంగార ట్యూటిల పారణ పెట్టి వండి పెట్టి లాలిపాటల జోలపాట పాడి పోరి పో అంటే దిష్టి దిష్టివా అదేదనా ఎలకపల్లి గ్రామస్తులకు మరొకసారి కళామదలు అననాడు లేక లేక ఆడబాలిక చెంది చెందిని పాల్గొండలో ప్రజలు మహాతలిని బంగారు ట్యూటర్ పండబెట్టి లాలిపాటలు పాటలు పాడారు అటు పెమట ఒట్టి అత్తం తమల రాదని వజ్ర వైడూర్యములు మాణిక్యములు గోదానం భూదానం వస్త్రదానం కాసుదానం కాలు గోర్నింటి కంట్రపు మహాతలికి బహుమతులు అలంకరించారు ఇక్కడిన తల్లిదండ్రులు అన్నదమ్ములు మరి ముఖ్యంగా బిడ్డల్లేని తల్లిదండ్రాదులు అనారోగ్యంతో బాధపడుతున్నవారు ఇక్కడికొచ్చి ఉయ్యాలను ఊపి పసుపు కుంకుమ తీసుకొని మీకు తోచిన కానుకలు సమర్పించిన మీ యొక్క కోరిక కోరిన కోరికలు నెరవేరని మరి మరి కోరుకుంటున్నాం రే బాబు